హాయ్ అండి, welcome to our SRINITHYA channel. ఈరోజు ఎంతో స్పైసీగా క్రిస్పీగా ఉండే కారం పప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇవి ఎంతో క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్కైనా పిల్లల స్నాక్స్ బాక్స్కైనా ఇవి పెట్టొచ్చు. పెద్దలైనా పిల్లలైనా ఇష్టంగా తింటారనమాట వీటిని. మరి ఎలా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా ఒక గిన్నె తీసేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లెడ తీసుకొని మనం బియ్యం పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇక్కడ నేను నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకొని జల్లించుకున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోకే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని పేస్టులా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఇందాక జల్లించుకున్న పిండిని తీసుకోవాలి. అందులో ఈ పప్పు పెసరపప్పు అండి, ఇది ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న పెసరపప్పును నీళ్లు తీసేసి ఓన్లీ పెసరపప్పు మనం బియ్యం పిండిలో వేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ పచ్చిపప్పు కూడా నానబెట్టినాను ఒక అరగంట ముందు. ఆ పప్పును కూడా నీళ్లు తీసేసి ఓన్లీ పప్పును వేయాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను నువ్వులు, కొద్దిగా వాము ఇలా చేతిలో వేసుకొని నలిపి వేయండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పు. మనం ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల అల్లం పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి తీసుకుంటున్నాను ఇక్కడ. మీరు నెయ్యి లేకపోతే కొద్దిగా నూనె అయినా వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిపేలాగా కలుపుకోవాలి. ఈ పప్పు చెక్కలు ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ఈ పిండిని అన్నిటిని ఇలా కలుపుకోవాలి. మనకి ఇలా ముద్ద వస్తే కరెక్ట్గా సరిపోయినట్టు. ఇప్పుడు అందులో గోరువెచ్చని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు తీసుకొని కలుపుకోండి. ఒకేసారి నీళ్ళు పోస్తే మనకు పిండి మెత్తగా అవుతుంది. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మన చపాతీ పిండి కొద్ది కొద్దిగా గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఈ పిండిని తీసేసుకొని మనకు ఏ సైజు కావాలో చెక్కలు ఆ సైజులో ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి చిన్నగా ఉంటేనే చెక్కలు బాగుంటాయి, మరీ పెద్దగా చేసుకోకుండా చిన్నగా చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట.
ఇలా గుండ్లు మొత్తం చేసి మనం ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని మనము ఈ చెక్కలు ఇలా పూరి ప్రెస్సర్లో అయినా మనం చేసుకోవచ్చు, లేదా మీరు ఒక కవర్ పైన అయినా మీరు చేసుకోవచ్చు. ఇలాంటి పూరి ప్రెషర్ లేకపోతే దానిపైన ఇలా కవర్ వేసేసి ఆయిల్ అప్లై చేయండి. ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్కటిగా ఇలా పూరీలాగా నొక్కేసుకొని ఒక కవర్ పైన వేస్తే సరిపోతుంది. అన్నిటినీ అదే విధంగా చేసుకోవాలి. ఎంతో ఈజీ అన్నమాట ఈ పప్పు చెక్కలు తయారు చేసుకోవడం. మనం తయారు చేసుకున్న వాటిని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇలా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని వేసేసి మనకు ఆయిల్లో ఎన్నైతే ఫ్రై అవుతాయో అన్నీ చూసుకొని వేసుకోండి. ఇలా మనకు ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసేసుకుంటే సరిపోతుంది. మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాలి. మనకు ఎంత క్రిస్పీగా ఉండే పప్పు చెక్కలు మనకు తయారైపోయాయి. ఇవి కారం కారంగా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయి పప్పు చెక్కలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మాకు కామెంట్లో చెప్పండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.